బాగుంది బ్రో, చాలా బాగుంది, చాలా బాగుంది, సూపర్. అంటే అల్లు అర్జున్ యాక్టింగ్ సూపర్ అసలు, చాలా బాగున్నాయి, సూపర్ అసలు, చాలా బాగున్నాయి, చాలా బాగుంది. ఏ సూపర్ అసలు, బాగుంది, చాలా బాగుంది, అంత బాగుంది బ్రో, అంతా అంత హైలైట్సే అసలు. నేనా త్రీ పాయింట్ ఫైవ్ ఇచ్చేస్తాను ఫైవ్కి. సూపర్ బా, సూపర్, చాలా చాలా బాగుంది బ్రో, చాలా బాగుంది. ఆ? ఏ సూపర్.
అది కొంచెం తగ్గింది. శారీలో సాంగ్ మాత్రం సూపర్.
బాగుందన్న సినిమా, బాగా యాక్ట్ చేస్తారు అల్లు అర్జున్. హైలైట్ మనకి ఫస్ట్ హాఫ్లో వచ్చేసి ఇంటర్వెల్ బ్యాంగ్, సెకండ్ హాఫ్ వచ్చేసి జాతర ఫైట్ అండ్ క్లైమాక్స్. లెంత్ అని మనకు చూసినప్పుడు ఏమనిపించదు అన్న, సినిమా చాలా బాగుంది. ఇంకా చూసే కొద్దీ ఇంకా చాలా బాగుంది. అక్కడ యాక్టింగ్ కానీ ఆడి అరిచే యాక్టింగ్ అసలు వేరే లెవెల్ అసలు అన్న. అంటే ప్రీవియస్గా మనకు అన్నీ లాజికల్గా టెక్నికల్గా తీసేవాడు. ఈ సినిమా వచ్చేసి రంగస్థలం నుంచి చూస్తుంటే మొత్తం అంతా మాస్కి షిఫ్ట్ అయ్యాడు. సినిమా ఎలివేషన్స్ అయితే పిచ్చన్న. ఇద్దరు బ్యాక్గ్రౌండ్స్ కూడా శామ్ సిఎస్ ఎవరో వర్క్ చేశారు, చాలా బాగా చేశారు. డిఎస్పి మ్యూజిక్ అయితే ఐటమ్ సాంగ్ శ్రీలీల చావు కొట్టిందన్న. ఈ సినిమాలో డ్యాన్స్ ఎక్స్పెక్ట్ చేయకూడదు, ఎందుకంటే సాంగ్స్ అంత లేవు కాబట్టి. pushpa two ఇంకా అంటే దీంట్లో కంక్లూజన్ ఇస్తారు కాబట్టి ఆబ్వియస్గా pushpa two ఏ బాగుంటుంది. త్రీ అంటే మరి ఇప్పుడే లాస్ట్లో క్లైమాక్స్లో చూసాం. లెంత్ మనకు తెలియదు అన్న, అదే ప్లస్ పాయింట్, చూసినంత వరకు వెళ్ళిపోతూ ఉంటుంది. ఫస్ట్ హాఫ్ వచ్చేసి మనకు రెండు sequences, opening, interval. Second half అయితే ఆ జాతర సీన్ కానీ వాళ్ళ చెల్లిని కాపాడే సీన్ కానీ చాలా బాగుంది. శ్రీలీల సాంగ్ కాబట్టి ఆబ్వియస్గా డ్యాన్స్ ఆగకూడదని మనకు తెలుసు కాబట్టి డ్యాన్సింగ్ వాళ్ళు కాబట్టి చాలా బాగుంది. సమంతది బాగుందా అంటే రెండు డిఫరెంట్ సిచ్యువేషన్స్లో వస్తుంది, రెండిట్లో ఆబ్వియస్గా డ్యాన్సింగ్ క్వీన్ కాబట్టి బాగుంది. Thanks sir.
Sreeleela ఇప్పుడు శ్రీలీల సినిమా చాలా బాగుందండి. క్లైమాక్స్ కొంచెం లాగ్ అనిపిస్తుంది కానీ ఓవరాల్ సినిమా చాలా బాగుంది. సినిమాలో Allu Arjun one man show, చాలా బాగుంది సినిమా.
ఊచకోత, ఊచకోత అంటే ఊచకోత. నలభై నిమిషాలు టీ సీట్లో ఇంత కూడా కూర్చోడు. ఊచకోత అంటే ఊచకోత కొట్టిడు. మూడు సంవత్సరాల తర్వాత సినిమా వచ్చింది, మామూలు కాదు. బాగా అన్ని అన్ని రికార్డులు బ్రేక్ అవుతాయి. బాక్స్ ఆఫీస్ మొగుడు అన్ని లాగేం లే అన్న. మూడున్నర గంటల సినిమా కూర్చున్నా అంటే ఒక గ్రేట్, మామూలు విషయం కాదు. ఒక్క ఒక్కొక్క సీన్ పది నిమిషాలకి ఒక రేంజ్లో హై ఉంటుంది సినిమా, మామూలు కాదు. స్లో ఏడా స్లో కాలే అన్న. అన్నీ ఒక్కొక్క పార్ట్ జాతర ఎపిసోడ్ అయితే ఇరవై నిమిషాలు, ఒక్కటి సీట్లో కాదు నుంచొని ఎగురుతారు ఒక్కొక్కడు.
పుష్ప వన్కి పుష్ప టూకా? పుష్ప వన్లో ఏమో మొత్తం ఇంట్రొడక్షన్ ఒకటి ఇచ్చారుగా, దీంట్లో దీంట్లో పుష్ప టూలో అల్లు అర్జున్ మేనేజం అంతే. అల్లు అర్జున్ ఎట్లా అంటే ఒక ఊచకోత అంటే ఇటు ఉంటుంది, మాస్ మెంటల్ మాస్ మొగుడు అట్లా ఊపించిండు. ఎలివేషన్స్ మామూలుగా బ్రో, ఎలివేషన్ అంటే ఒక ఒక్కొక్క ఐదు నిమిషాలకి లెగుస్తారు థియేటర్ మొత్తం, అట్లా అరుస్తారు అంతే. క్లైమాక్స్ నలభై నిమిషాలు ఎవ్వడు కూర్చోడు. ఒకడు ఉంటుంది జాతరది మెల్ల వేసుకుంటాడు అన్నీ, అప్పుడు చూడాలి ఒక్కొక్కడు చెవులు మూసుకుంటారు లోపల. Pushpa three the rampage rampage ఉంది, మామూలుగా ఉండదు.
అల్లు అర్జున్ హైలైట్ దీంట్లో. అల్లు అర్జున్ హైలైట్. అల్లు అర్జున్ గురించే చూడాలి సినిమా. ఆ, జాతర సీక్వెన్స్ అయితే next level, super action. Action sequences అన్నీ చాలా బాగున్నాయి. అండ్ సెంటిమెంట్ ఆల్సో చాలా బాగుంది. సూపర్
డైరెక్షన్ ఎట్లుంది బ్రో?
అల్టిమేట్ బ్రదర్. దాని ఇప్పుడు ఇన్ని మనం చెప్తున్నా డైరెక్షన్ గురించి చెప్పక్కర్లేదు కదా. సో
సాంగ్స్ ఎట్లున్నాయి బ్రో?
అంటే ఒక మూవీకి ఒక మూవీ కంపేర్ చేయొద్దు. ఏ మూవీ ఆ మూవీ. బాహు బాహుబలి రేంజ్ బాహుబలిది, పుష్ప రేంజ్ పుష్పది. ఓకే, thank you. Dance కంటే ఫస్ట్ మీరు యాక్షన్ సీక్వెన్సెస్ గురించి చూడండి సినిమా. డ్యాన్స్ బాగుంది, సా యాక్షన్ సీక్వెన్సెస్ సూపర్.
సాంగ్స్ ఫైట్స్ ఎట్లున్నాయి బ్రో?